ambati rambabu గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థని ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే, ఎంత బెదిరించేస్తున్నాడో. ఎట్టి పరిస్థితుల్లో రేపు మేము అధికారంలోకి వచ్చినా పోలీస్ వ్యవస్థను ఊరుకోము, మీ అంతేంటో తెలుస్తాం, పోలీసులు విడిచిపెట్టే ప్రసక్తి లేదంటూ వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు. ఒకసారి చూడండి అంబటి రాంబాబు ఏ రకంగా మాట్లాడుతున్నాడో.
అంటే ఒక అరాచకాన్ని సృష్టించాలనుకుంటున్నారు ఈ రాష్ట్రంలో మీరు.
లేదు.
పోలీస్ యంత్రాంగము, నారా లోకేష్ కలిసి ఒక అరాచకాన్ని సృష్టించాలనుకుంటున్నారా? ఇన్ని కంప్లైంట్ చేస్తున్నాం, ఇదిగో ఎస్ మేము చాలా సిన్సియర్గా ఉన్నాం, నిష్పక్షపాతంగా ఉన్నాం, ఇదిగో ఎవరినైనా సరే ఈ కేసు రిజిస్టర్ చేశాం, దీని మీద ఎంక్వైరీ చేస్తున్నాం, దీనిలో వీడు తప్పు చేశాడని లోపలేస్తున్నాం, తప్పు చేయకపోతే వదిలేస్తున్నాం అని చెప్పండి. అని చెప్పే ధైర్యం లేదు. ఇది ఒక కుట్రపూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పోలీసుల్ని అడ్డం పెట్టుకొని దాడి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా చోట్ల పోలీసు ఆఫీసర్స్ కూడా ఇల్లీగల్ గా బిహేవ్ చేస్తున్నారు.
అదిగో.
అలా ఇల్లీగల్ గా బిహేవ్ చేసే పోలీస్ ఆఫీసర్లు తప్పనిసరిగా ఇరుక్కుంటారు, జాగ్రత్త అని చెప్పదలుచుకున్నాను.
పోలీసు వ్యవస్థలు ఇల్లీగల్గా బిహేవ్ చేస్తున్నారంట. అంటే పోలీసులు ఇల్లీగల్గా బిహేవ్ చేస్తే ఎలా ఉంటుందో గతం మీ ఐదు సంవత్సరాల పరిపాలన చూపిస్తే సరిపోద్ది. ఈ రోజున ప్రతి పోలీసులు చట్టపరంగా తమ పని తాము చేసుకుంటా, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసుకుంటా, విధి నిర్వహణలో ఎక్కడ లోటు కల్పించకుండా చట్టపరంగా అందరూ శిక్షిస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆఫ్ the records గతంలో మీ 5 సంవత్సరాల పరిపాలనలో ఏం జరిగిందో ఒకసారి చూస్తే, పోలీసు వ్యవస్థలను ముఖ్యంగా మీరు ఏ రకంగా వాడుకున్నారంటే రాజకీయ ఒత్తిళ్ళు వాళ్ళ మీద పెట్టారు. కనీసం వాళ్ళని లా అండ్ ఆర్డర్ని కాపాడే విషయంగా వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేయగలిగారా? ప్రతి పోలీసుల్ని ఎంత దారుణంగా ఉపయోగించుకున్నారు. మీటింగులకి వాటికి వీటికే తప్ప కనీసం ప్రజల పక్షాన న్యాయ వ్యవస్థను కాపాడే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటుంటే కనీసం పార్టీ విభేదాలు చూపించలా, ఏ ఈడు మనవాడిని వదిలేయండి, వాడిని అరెస్ట్ చేయండి అంటూ ఇలాంటి రాజకీయ ఒత్తిళ్ళు పోలీసుల మీద పెట్టలేదు మీరు. పోలీసు వ్యవస్థలను ఎంత దారుణంగా వాడుకున్నారు మీరు. అలాంటి పోలీసు వ్యవస్థను ఈ రోజున మీరు అవమానిస్తున్నారా? అలాంటి పోలీసు వ్యవస్థను మీరు ఇంకా బెదిరిస్తున్నారు. ఇప్పుడు ఒకసారి గతంలో ఇలాగే ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శించి జగన్మోహన్ రెడ్డి ఏదైనా పథకం గురించి తప్పుడు సమాచారం ఎత్తే, ఆ ప్రభుత్వాన్ని నిందిస్తే, నిందించిన వ్యక్తిని వెంటనే ఆ ఐడిని ట్రేస్ చేసి వెంటనే అరెస్ట్ చేయించేసి వాడిని తుక్కు రేగొట్టేసి చేసినటువంటి ఘనత మీ ప్రభుత్వంలో కదా. ఈ అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు కదా ఈ రోజున. ఇంత దారుణంగా మాట్లాడిన మీరు ఈ రోజున పోలీసు వ్యవస్థని విమర్శిస్తూ ఉన్నారు, పోలీసు వ్యవస్థనే వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు. ఇంకొకటి ముఖ్యంగా ఆలోచించండి, మీ వైఎస్ఆర్సీపీ ఎంపీ రఘురామరాజు గారు, ఎంపీగా ఉన్నటువంటి మీ రఘురామరాజు గారిని అతన్నే పోలీసులతో చితక్కొట్టించినటువంటి ఘనత మీ ప్రభుత్వం కదా. ఒక ఎంపీనే మీరు ఎంత చిత్రహింసలు చేశారంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి? సామాన్యులు వదిలిపెట్టారు, సామాన్యులు జోలికి రాలేదంటే నమ్మేస్తారా ప్రజలు?
అసలు పెద్ద పెద్ద నాయకులు, టీడీపీకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద నాయకుల్ని ఏం చేశారు మీరు? టీడీపీకి సంబంధించిన నాయకుల్నే విడిచిపెట్టలేదు, ఇక సామాన్యుల్ని, తర్వాత సోషల్ మీడియా అనలిస్టుల్ని వీళ్ళందరినీ ఎలా విడిచిపెట్టారు మీరు? గతంలో ఎక్కడ చూసినా చట్టబద్ధంగా చేసిన పని ఒక్కటే కనపడదు, అందరినీ దౌర్జన్యంగా అరాచకాలతో అరెస్ట్ చేసిన ఘటనలు తప్ప ఎక్కడ. ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొంతమంది అసభ్యకర పోస్టులు పెట్టేవాళ్ళు అరెస్ట్ అయ్యారు తప్ప ఇంకా ఇప్పటికి వైఎస్ఆర్సీపీ పార్టీలు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికి టీవీ ఛానల్స్లో, వార్తాపత్రికల్లో, అలాగే సోషల్ మీడియాలో ఇప్పటికి కొంతమంది రాజకీయ కోణంలో మాట్లాడుతున్నారు. మరి వాళ్ళు ఎందుకు అరెస్ట్ అవ్వట్లా? ఇప్పుడు పాయింట్ సరిగ్గా మీరు అబ్జర్వేషన్ చేస్తే కొంతమంది అరెస్ట్ అవుతున్నారు కదా. ఇప్పుడు చూసుకుంటే బోరగడ్డ అనిలే కానీ, వర్ర రవీంద్ర రెడ్డి కానీ, కొల్లు రవీంద్ర రెడ్డి అనుకుంటా, కొల్లు రవీంద్ర కానీ, తర్వాత రెడ్డి గారి అమ్మాయి అని చెప్పి ఒక అమ్మాయి, ఇప్పుడు శ్రీరెడ్డి అరెస్ట్ అవ్వబోతా ఉంది, కొడాలి నాని అరెస్ట్ అవ్వబోతా ఉన్నాడు, తర్వాత ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ అరెస్ట్ అవ్వబోతా ఉన్నాడు, పోసాని కృష్ణ మురళీకి మీద కూడా నోటీసులు వెళ్ళి, ఇలా కొంతమంది నేను చెప్పిన పేర్లను ఒకసారి వాళ్ళ యొక్క ఆఫ్ the రికార్డులు చూడండి ఒకసారి. వాళ్ళు పెట్టినటువంటి వీడియోలే కానీ వాళ్ళు పెట్టినటువంటి పోస్టులే కానీ ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. వాళ్ళే చక్కగా సాక్ష్యాలు చూపిస్తున్నారు కదా, ఇదిగో నేను మాట్లాడా, ఇదిగో నేను మాట్లాడింది ఇది అంటూ ఇప్పుడు కూటమి ప్రభుత్వం పక్కాగా సాక్ష్యాధారాలతో కేసులు పెట్టే ప్రతి ఒక్కరు చూపిస్తున్నారు కదా. ఇదిగో నారా లోకేష్ మీద ఎలా మాట్లాడావు, చంద్రబాబు మీద ఎలా మాట్లాడావు, నువ్వు ఇలా చేసావు ఇలా చేసావు అంటే ఇదిగో నీ మాటలు అని చెప్పి పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి కదా. ఆ ప్రూఫ్లు పట్టుకునే కదా ఈ రోజున అరెస్ట్ చేసేది. అంటే ఇదంతా చట్టపరంగా కాదా? ఏమన్నా మాఫింగ్లు చేసిన వీడియోలో గతంలో మీరు ప్రతిదీ సార్ నేను తప్పు చేసే ఇదిగో ప్రూఫ్ అంటే మీరు ఇచ్చినాయే కదా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా నా మాట నేను తప్పుగా మాట్లాడనుకో, ఈ మాటనే కదా ఇదిగో పలానా రోజు నువ్వు అబ్బాయి ఇలా మాట్లాడేవారు అని చెప్పి నేను ఇచ్చిన ఆధారమే కదా మీరు పట్టుకుని చూపించేది. సో ఇక్కడ ఆధారాల కోసం ఎక్కడికి వెళ్ళిన అవసరంలా. మీరు మాట్లాడే మాటలో మీరు ఎంత అసభ్యకర పోస్టులు పెట్టారో, మీరు ఎంత అసభ్యకరంగా మాట్లాడారో, ఆడవాళ్ళను ఉద్దేశించి రాజకీయ కోణంలో మాట్లాడుతున్నాం అనే ముసుగులో చంద్రబాబు నాయుడు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, వాళ్ళ భార్య గురించి, వాళ్ళ పిల్లల గురించి ఎంత అసభ్యకరంగా మాట్లాడారు. కనీసం చెప్పుకుంటాగానే ఉందా? కనీసం మీ సొంత పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేత జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి షర్మిలా గారి మీద, జగన్మోహన్ రెడ్డి సొంత తల్లి విజయమ్మ గారి మీద కూడా అసభ్యకర పోస్టులు పెట్టారు. వాళ్ళ పుట్టుకలు కూడా అవమానించేలా మాట్లాడారు. మరి ఇలాంటి వారిని ఏం చేయాలి? కఠినంగా శిక్షించకుండా పూలమాలేసి దండేసి సత్కరించాలి వాళ్ళని? అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నారండి? పోలీసులు ఈ రోజున తమ డ్యూటీ తాము సక్రమంగా చేస్తున్నారు, లా అండ్ ఆర్డర్ని కాపాడుతున్నారు. ఈ రోజున ఈ పోలీసులు ఎప్పటికప్పుడు గస్తీలు నిర్వహించారు. ఒకసారి చూడండి, రాత్రిపూటలు ఎక్కడికక్కడే సత్యంగా జరుగుతూ ఉంది. కనీసం యువతి యువకులు ఎవరైనా ఎక్కడైనా తేడాగా కనబడిన అటువంటి గంజాయి ఇలాంటివి ఏమైనా చేస్తున్నట్టు స్పాట్లో వాళ్ళు తుక్కు రేగొట్టి మొత్తం వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి ఇలాంటి వారిని అబ్జర్వేషన్లో పెడుతున్నారు. గతంలో మీరు ఎందుకు చేయలేకపోయారు ఇలాంటివన్నీ? ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తుంది కదా. గతంలో పోలీసు వ్యవస్థ మీరు ఉపయోగిస్తే ఇలాంటి అరాచకాలు జరగవు కదా.
మీరు పోలీస్ వ్యవస్థను సరిగ్గా ఉపయోగిస్తామైతే ఈ రోజున ఇన్ని ఇబ్బందులు కలవు కదా. ఎంతమంది ఆ సోషల్ మీడియా ద్వారా ఎంతమంది బలవరు కదా. ఈ రోజున అందరూ అరెస్ట్ అవుతా ఉంటే మీరు అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వాళ్ళని వెనకేసుకొస్తున్నారు. అంతేకాకుండా దౌర్జన్యాలు చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారని చెప్పి పోలీస్ వ్యవస్థను అవమానిస్తున్నారు మీరు. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఈ రోజున చక్కగా నిధులు నిర్వహిస్తూ ఉంటుంటే ఎక్కడ చూపించండి. ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి పక్క ఆధారాలేగా చూపించేది. ఎఫ్ఐఆర్ నమోదులు చేస్తున్నారు, ఈ ఎవిడెన్స్ సేకరిస్తున్నారు. ఆ ఎఫ్ఐఆర్ కంప్లైంట్ కనుక రాంగ్ అయితే దాని మీద ఇంటరాగేషన్ చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, ప్రతిదీ పిన్ టు పిన్ ఆధారాలు సేకరించి అప్పుడు అరెస్టులు చేస్తున్నారు. వెంటనే ఆ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే అరెస్ట్ చేసుకొచ్చేస్తున్నారా ఏంటి? ఏమి లేదు కదా. ఇప్పుడు మీరే చూసుకోండి, పోసాని కృష్ణమురళి మీద 50 కేసులు నమోదయ్యాయి. ఎంక్వైరీ స్టార్ట్ చేశారు, ఎంక్వైరీ చేస్తారు, అవన్నీ ఆధారాలు సేకరిస్తున్నారు, కరెక్ట్గా అన్ని వాస్తవాలు అరెస్ట్ చేస్తారు, వాస్తవం లేకపోతే వదిలేస్తారు. ఇయే కదా చేసేది. ఎవరైనా పోలీసు వ్యవస్థలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చేసేది ఇదే కదా. ఏదైనా కేసు నమోదైతే దాన్ని పూర్తి ఆధారాలు సేకరించి ఇది వాస్తవం అవాస్తవం చూసుకుని అప్పుడు అరెస్ట్ చేస్తారు. వెంటనే కంప్లైంట్ ఇచ్చిన వెంటనే అరెస్ట్ చేసుకోవాలంటే మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కరు కూడా ఉండరు, అందరూ జైల్లోనే ఉంటారు. మీరు చెప్పిన మాటలు కనుక అంటే మీ ప్రభుత్వంలో అయితే దెబ్బలు కొడితే దెబ్బలు కొట్టినట్టు, యువతల ప్రభుత్వం దెబ్బలు కొడితే దెబ్బలు కొట్టినట్టు కాదు. మీరు కొడితే రక్తాలు వస్తే, వాళ్ళు కొడితే రక్తాలు రావు. ఎందుకయ్యారా అంబటి రాంబాబు గారు వాస్తవాన్ని ప్రజల ముందు చెప్పేటప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడతారు? పోలీస్ వ్యవస్థను విడిచిపెట్టరా? పోలీసు వ్యవస్థ ఈ రోజు కఠినంగా పనిచేస్తుంది కాబట్టి మీ దగ్గరికి వచ్చేవాడు భయం వేస్తుంది. ఈ పోలీసులు ఇదివరకు ఆటకాయ వస్తువులాగా వాడుకునేవారు. ఇప్పుడు ఈ పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తుంది కాబట్టి, ఈ పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా ప్రతి దానికి బుద్ధి చెప్తుంది కాబట్టి పోలీసులు చూసి మీకు భయం వేస్తుంది ఇప్పుడు. అందుకే రాజకీయ కోణాన్ని అంతా మార్చేసి వేరే రకంగా పొలిటికల్ డైవర్షన్ గేమ్లో మొదలు పెట్టేశారు. పోలీస్ వ్యవస్థ సరిగ్గా డ్యూటీ చేస్తే ఏ రకంగా ఉంటుందో ఈ రోజున చేసి చూపిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇలాగే జరుగుద్ది. రేపు అరెస్టులు మీ దాకా వస్తే అప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే మన మీద కొన్ని కేసులు ఉన్నాయి కదా. అసెంబ్లీ సమావేశంలో చంద్రబాబు గారిని వాళ్ళ భార్యని ఉద్దేశించి అసభ్యకరంగా మాట్లాడినటువంటి మాటలు ఇవి కూడా బయటికి రావాలి కదా. మీ దాకా వస్తే అప్పుడు తెలుస్తుంది పోలీసు పవర్ ఏంటో, పోలీసు వ్యవస్థ ఎలా పనిచేస్తుందో అప్పుడు తెలుస్తుంది. అప్పుడు మాట్లాడుకుందామండి. ఇప్పుడు దయచేసి పోలీసు వ్యవస్థ నిందిస్తే ఖచ్చితంగా మీరు రాబోయే రోజులు మీ మీద కూడా మీరు కోరుకొని మీరే మీ మీద కేసు పెట్టుకునేలా చేస్తున్నారు. చూసుకోండి కొద్దిగా.